ఎట్లా తెలుస్తుందో అర్థమే కాదు. తెలియదు మరి ఇది ప్రజల సమస్య. వాళ్ళు ప్రజల సమస్యలు పట్టించుకోకుండా వాకప్ చేయడము ఎంతవరకు కరెక్ట్ వాళ్ళకే తెలియాలి. మళ్ళీ కేవలం నన్ను దింపేదాని కోసమే అంతే వాళ్ళు వాకప్ చేసేది, కుర్చీలు కోసం కొట్లాడేది కేవలం నన్ను దింపేదాని కోసం. 10 నెలల నుండి ఇదే రామాయణమే, ఇదే తంతే జరుగుతుంది. మాజీ ఎమ్మెల్యే గారేమో బిల్లులు పాస్ చేయించుకుంటున్నారు పని చేయకుండా నేను అంటున్నారు. కానీ ఇక్కడ పని చేస్తే కదా బిల్లులు పాస్ చేసేది. ఆయన ఏమో అట్లా అంటున్నాడు, వీళ్ళేమో పాస్ చేయకుండా ప్రజల సమస్యలు పాస్ చేయకుండా వాకప్ చేస్తున్నారు. ఇది ఎంత వరుసకి కరెక్ట్, ఎంత వరుసకి న్యాయమో మరి ప్రజలు తెలుసుకోవాలా, అందరూ తెలుసుకోవాలా. మీరు చెప్పేది ఏముంటది ఇంతే ఇంకా.
ప్రజా సమస్యలు ఏమున్నాయి?
ఎందుకుంటాయి ప్రజల సమస్యలు అంటే దండుగుంటాయి. దాంట్లో ఉండేటివి అజెండా కూడా చదవనీయకుండా కాలేకపోయారు. ఐదు సబ్జెక్టుల గురించి అవి పాస్ అంటే వాళ్ళకి నచ్చినట్టు పాస్ అనేది నచ్చని వదిలేసిపోయేది. అంటే మిగతా వార్డులలో పన్నులు కట్టడం లేదా, ట్యాక్స్ కట్టడం లేదా, ఏం కట్టడం లేదు, వాళ్ళ వార్డులో పని అవసరం లేదా, మిగతా వార్డులలో పని అవసరం లేదా? ఎందుకు అట్లా చేస్తున్నారు? కేవలం నన్ను దింపేదాని కోసం చేస్తున్నారు వాళ్ళు, అంతే ఏం లేదు, వేరే ఉద్దేశం ఏం లేదు. అంతకు
ఏప్రిల్ 16 అవిశ్వాస తీర్మానం చెప్పి కలెక్టర్ ఉత్తర్వులు ఇచ్చారు. దాన్ని మీరు ఎట్లా అవిశ్వాసం ఎట్లా ఎదుర్కోబోతున్నారు?
అవును, ఎట్లుంటే అట్లా కానీ, ఎట్లయితే అట్లా కానీ, ఎట్లయితే ఇట్లా కానీ, అంతే. దాంట్లో ఏముంది?
మీకు కూడా వచ్చాయి వాయిస్? మీకేమో వచ్చాయి?
ఇంకా వచ్చింది, ఇంకా నా వరకు నా దగ్గరకు రాలేదు.
అవిశ్వాసం సంబంధించిన నోటీసు.
వచ్చిందని చెప్పినారు కానీ నా దగ్గరకు ఇంకా రాలేదు. కానీ ఎట్లయితే అట్లా కానీ
మీకేమైనా వచ్చారా?
ఇంకా నా దగ్గరకు రాలేదు అన్నాను కదా, వచ్చిందని చెప్పినారు, నా దగ్గర నా కాటికి రాలేదు ఇంకా. ఎట్లయితే ఎట్లా కానీ అన్నిటికీ సిద్ధం.
దీక్ష.
వాళ్ళు అన్ని పెట్టినారు, దండ ఉన్నాయి, అవి పెట్టక చూసుకోండి, ఉన్నాయి కదా దాంట్లో.
ఇప్పుడు ఎక్స్ఎమ్మెల్యే గారు ఏమన్నారు? ఎక్స్ఎమ్మెల్యే గారు ఏమన్నారు? ఇది చేయడం లేదు. ఎక్స్ఎమ్మెల్యే గారు
ఏమన్నారు
ఎక్స్ఎమ్మెల్యే గారు ఏం చెప్తున్నారంటే ఇందాక?
ఇందాక? అదే పాస్ వాళ్ళు పాస్ అయ్యారు, కానీ పాస్ అయ్యకుండా బిల్లులు పెట్టంటారు. ఎట్లా పెడతాము? ఆయన ఏమంటున్నాడు, పాస్ కాలే, ఇది పనులు జరగకుండా బిల్లులు పెట్టుకొని తీసుకుంటున్నారు అని చెప్తున్నాడు ఆయన. కానీ అజెండాలోన అంశాలు పాసే కాలేదు, ఇంకా బిల్లులు ఎక్కడ పెడతావు, వాళ్ళకి ఎప్పుడు ఇస్తావు చెప్పు. అది ఆయన అనేది. ఇంకా పని చేయకుండా డబ్బులు తీసుకుంటున్నారు అని ఆయన వాదన.
ఎప్పుడు చెప్తారు?
చెప్పినాడు, ఇంతకు ముందే చెప్పినాడు, ఇంతకు ముందే నెల కిందటో ఏమో చెప్పినట్టున్నాడు. అప్పుడు చెప్పినాడు ఆయన, నేను ఇప్పుడు చెప్తాను.
అంటే ఎక్స్ఎమ్మెల్యే ఎవరు? మీనాక్షి నాయుడా? సాయిబాబు రెడ్డి?
సాయి ప్రసాద్ రెడ్డి, సాయి ప్రసాద్ రెడ్డి.